మిత్రులారా, ఈ ఫోటో మీరు గమనిస్తున్నారా? మీసం ఎట్లా తిప్పుతున్నాడో అది విజయానికి సంకేతం. 1,57,104 ఓట్ల మెజారిటీతో యూపీలో ఇప్పుడు పార్లమెంట్ అభ్యర్థిగా నిలబడి మోడీ ప్రభుత్వానికి సుస్సు సుస్సు పోయించుంటాను. ఎన్నో దాడులు, మొత్తం కోడిగుడ్లుతో పగలగొట్టారు, కత్తులతో పొడిచారు, దాడులు చేశారు. అయినా కూడా ఎవరికి భయపడకుండా, ఎవరికి తలొగ్గకుండా ఒంటరిగానే యుద్ధం చేసే భీమ్ ఆర్మీ అనే ఒక యంగ్ దళాన్ని రంగంలోకి దింపి ఇప్పుడు కష్టపడి పైకొచ్చి 1,57,104 మెజారిటీతో విజయం పొందాడు. ఎక్కడనో కాదు, నగీనా పార్లమెంట్ నుండి గెలుపొందాడు. సెల్యూట్ చేస్తున్నా. ఇగో ఇలాంటి వాళ్ళు కావాలి రాజకీయాల్లో, ఇలాంటి వాళ్ళు రావాలి. అక్కడ బీజేపీ పార్టీకి భయపడలే, సమాజ్వాదీ పార్టీకి కూడా తనకు అంటే తను గెలవదేమో చీపే తీసి పడేసింది తన్ని. ఆజాద్ చంద్రశేఖర్ రావు అని సమాజ్వాదీ పార్టీ కూడా అఖిలేష్ యాదవ్ ఆయనతో ఏమైతే అది తీసేసిండు. కాంగ్రెస్ పార్టీ కూడా పక్కన పెట్టేసింది. బీజేపీకి అయితే మొత్తం టఫ్ ఫైట్ ఇతను, ఎందుకంటే గతంలో పోటీ చేసి ఓడిపోయినాను. ఇక బీజేపీ ఇతని మీద చేయని పోవడం అంటే ఏం లేదు, విపరీతంగా పోవటం, ఇతన్ని టార్గెట్ చేసుకుంటూ మొత్తం కత్తులతో దాడి చేయడం, మొత్తం ఇక గుద్దడము, కోడి గుడ్లు పగలగొట్టడము, కార్లను ధ్వంసం చేశారు. హాస్పిటల్ పాప చావు బ్రతుకుల మధ్య ఉండి బయటపడ్డాడు ఆయన. బయటపడి తగ్గలే. ఏదో ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ సార్లా ఒక పార్టీ నుండి వెళ్ళి ఒక పార్టీలో పోటీ చేసి, ఒక నియోజకవర్గంలో పోటీ చేసి, మళ్ళీ వేరే దగ్గర పోయి మళ్ళీ వేరే జంప్ కాలే. భీమార్మీ అంటే భీమార్మీ ఒక యంగ్ దళాన్ని క్రియేట్ చేసిండు ఆయన. అంబేద్కర్ ఏ దళిత జాతి బిడ్డ, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకు న్యాయం జరగాలి అని చెప్పేసి బీజేపీ పార్టీ చేస్తున్న మరణ హోమాలపై, బీజేపీ పార్టీ మతతత్వ శక్తులపై పీకల్ లోతుగా బాగా స్టడీ చేసి, మస్తు స్టడీ చేసి ఆఖరికి గెలిపొందింది. ఇది విజయం అంటే. ఒక్క రూపాయి కాంగ్రెస్ పార్టీ ఒకవైపు గట్టిపోటే, బీజేపీ గట్టిపోటే, సమాజ్వాదీ పార్టీ గట్టిపోటే, అక్కడ బీఎస్పీ ఒకప్పుడు పరిపాలన, ఈ నాలుగు పార్టీల మధ్యలో ఆజాద్ చంద్రశేఖర్ ఈయన గెలిచిండు. ఇది ఇట్లా జరగాలి, సమాజంలో కొత్త నాయకులు పుట్టాలి, ఇలాంటి వాళ్ళు ఉండాలి, అది నేను కోరుకుంటాను. ఆజాద్ చంద్రశేఖర్ అన్న గారికి నిజంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. మంచి నాయకుడు, పోరాట యోధుడు. యోగి అతనికి సుస్సు సుస్సు పోయిస్తాడు. మోడీకి మాత్రం చెవిలో రక్తం కారుతా, ఇతను గెలిస్తే మోడీకి రక్తం కారుతాను. ఇప్పుడు ఒక సాధారణమైన వ్యక్తి పార్లమెంట్ నుంచి గెలవడం అంటే it's not joke. ఇది చూడండి, నగిన పార్లమెంట్ గెలవడం అంటే not a joke. ఒక సాధారణ వ్యక్తి భయపడలే, రేపు చనిపోతాను, నేను ఎప్పుడు చనిపోతాను నాకు తెలియదని ఎన్నోసార్లు తను తెలియజేశాడు. అయినా కానీ ఒక యంగ్ దళాన్ని ఏర్పాటు చేసుకొని మంచిగా ఒక అంటే ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల చుట్టూ ఏ అన్యాయం జరిగినా నేనున్నా, భీమార్మీ చంద్రశేఖర్ రావణ్ అని నేనున్నా. చాలామందికి ఇక్కడ ఏమన్నా చెప్పానా చూడండి, పార్లమెంట్లో ప్రమాణ స్వీకారం చేసే ముందు జై శ్రీరామ్, రాధే రాధే, భవానీ మాత, అల్లా అక్బర్ విన్నారు. ఇప్పుడు ఇంత ఇన్ని రోజులు మొత్తం రావణ్ రావణ్ అంటే ఏంటి? రావణ్ అంటే ఏంటో మీరు ఆలోచించాలి ఒకసారి. రావణ్ అనే నేను అని ప్రమాణ స్వీకారం చేయబోతున్నాడు. హ్యాట్సప్. ఇది అసలైన మార్పు. ఇట్లా ఇలాంటి నాయకులు పుట్టాలి సమాజంలో. ఇలాంటి నాయకులు పుడితేనే కానీ ఈ రాజకీయ పార్టీకి భయం పుడుతుంది. ఇది నా ఉద్దేశం ఫ్రెండ్స్. నేను గమనించండి, ఇండిపెండెంట్గా ఎవరు వ్యక్తులు పోటీ చేసినా అలాంటి వాళ్ళకు నేను ఫుల్ సపోర్ట్ చేస్తాను. ఎందుకంటే ఈ దొంగ పార్టీల భాగవతం 70 సంవత్సరాలు మనం చూస్తున్నాం, ఎవ్వరు మార్పు చేయట్లేదు. ఇలాంటి యంగ్ నాయకులు పుడితేనే, యంగ్ నాయకులు అసెంబ్లీలో పార్లమెంట్ ప్రవేశపెడితేనే దేశం మారుతుంది, సమాజం మారుతుంది, సమాజంలో రుగ్మతలు పోతాయి. ఇది ఫ్రెండ్స్, ఓకేనా? ఈ విషయాన్ని మీరు ఇతరులకు తెలియజేయండి. జై భీమ్.